వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీని కారణంగా ఏపీలో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. నేడు రేపు ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడిగే అవకాశముందని తెలిసింది. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని సూచించింది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి విశాఖ నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, అధికారులు ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
Yeah, good morning Saida. చూసుకుంటే ఏపీలో మరోమారు అయితే వర్షాలు దంచికొట్టేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం క్రమేపీ బలపడుతున్నట్లుగా కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చారు. దీని ప్రభావంతో ఇటు ఏపీలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే గత 2 రోజులుగా కూడా ఏపీ వ్యాప్తంగా కూడా పలు చోట్ల మోస్తారు వర్షాలతో పాటు భారీ, అతి భారీ వర్షాలు కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మరో 3 రోజుల పాటు కూడా ఇదే వాతావరణం కొనసాగే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఆ ఏపీ విపత్తుల శాఖ కూడా పూర్తిగా కూడా దీనిపైన రక్షణ చర్యలు చేపట్టేందుకు కూడా పూర్తిగా సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూసుకుంటే అల్లూరు జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి గెడ్డలు, వాగులన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. కొన్ని గ్రామాలకైతే రాకపోకలు కూడా నిలిచిపోవడంతో పాటు విద్యుత్ సరఫరా కూడా 2 రోజులుగా లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అరకు, పాడేరు, చింతపల్లి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో కొండపైన ఉన్నటువంటి మట్టి పిల్లలన్నీ కూడా ఆ కిందకి జారి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రహదారులన్నీ కూడా పూర్తిగా అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి ఉంది. జనజీవన స్రవంతి కూడా కొన్ని ప్రాంతాల్లో నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. చూసుకుంటే తీర ప్రాంతం వెంబడి కూడా అల్పపీడనం ప్రభావంతో గంటకి 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. అయితే సముద్రంలో అలల ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లరాదంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏపీలోనే పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ తో పాటు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను కూడా ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే భారీ వర్షాల కారణంగా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఏపీ విపత్తుల శాఖ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరి 2 రోజుల పాటు ఇదే వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దంటూ అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. Saida.
Right, thank you Chandrasekhar.